అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, PF పెన్షనర్లకు అధిక పెన్షన్పై EPFO కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో హయ్యర్ పెన్షన్ స్కీమును అమలు చేయడానికి ఇచ్చిన దరఖాస్తులు అమలు ప్రక్రియ ఈ సంవత్సరంలో మార్చి చివరి నాటికి పూర్తవుతుంది. EPFOలో అధిక పెన్షన్ను ఎంచుకున్న సభ్యులు ఈ సంవత్సరం ఏప్రిల్, మే నుండి పెన్షన్ పొందడం ప్రారంభిస్తారని సంకేతాలు ఉన్నాయి. ఇందులో 7 లక్షలకు పైగా EPF సభ్యులు పెన్షనర్లకు బిగ్ షాక్ తగిలినట్లయింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ప్రకారం వారి జీతానికి అనుగుణంగా అధిక PF pension కోరుకునే 17.49 లక్షల మంది దరఖాస్తుదారులలో 7.35 లక్షల మంది పెన్షన్ పొందేందుకు అనర్హులని తేలింది. ఉన్నత PF పెన్షన్పై సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇచ్చి 2 సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు 24,006 మందికి మాత్రమే సవరించిన పెన్షన్ లభించింది. అదే సమయంలోని 2.14 లక్షల దరఖాస్తులను ఇప్పటికే EPFO సమీక్షిస్తుంది. అయితే 2.24 లక్షల దరఖాస్తులను యజమానులు ఇంకా ఏజెన్సీకి పంపలేదు. EPFO అసంపూర్ణ వివరాల కారణంగా 3.92 లక్షల దరఖాస్తులను యజమానులకు తిరిగి పంపింది. అదనపు చెల్లింపు కోసం 2.19 లక్షల దరఖాస్తుదారులకు డిమాండ్ లెటర్లను జారీ చేసింది. జాయింట్ ఆప్షన్ స్కీమ్ దరఖాస్తులను క్లియర్ చేయడంలో కేరళ వెనకబడి ఉంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 27.35% దరఖాస్తులను మాత్రమే ప్రాసెస్ చేశారు. జాతీయ స్థాయిలోని సెటిల్మెంట్ రేటు 58.95%. కేరళ నుండి సమర్పించిన 72,712 దరఖాస్తుల్లో 19,886 మాత్రమే పరిష్కరించారు. వీటిలో తిరస్కరించిన దరఖాస్తులు, డిమాండ్ లెటర్లు జారీ చేయని దరఖాస్తులు ఉన్నాయి. అధిక PF pension కోసం వచ్చే జాయింట్ ఆప్షన్ దరఖాస్తుల్లో కనీసం సగం ఆమోదించడానికి 1.86 లక్షల కోట్లు అవసరమని EPFO అంచనా వేసింది. ఆమోదం ఆలస్యం కావడానికి ఈ ఆర్థిక భారమే కారణమని ఆ సంస్థ చాలా కాలంగా చెబుతుంది. 38,000 దరఖాస్తులను పరిశీలించగా అధిక పెన్షన్ ఇవ్వడం వల్ల పెన్షన్ నిధికి 9,500 కోట్ల నష్టం వాటిల్లుతుందని తెలిపింది. అదనపు ఆర్థిక బాధ్యతను లెక్కించడానికి సేకరించిన డేటాను ఉపయోగిస్తామని EPFO తెలిపింది. ఈ అంచనాలు ఇటీవల EPFO trust board సమావేశం పత్రాలలో వెల్లడయ్యాయి. EPFO higher pension పథకం 4 నవంబర్ 2022 నాటి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా అమలు అవుతుంది. దీని కింద మొదట దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ లభిస్తుంది. కానీ దీని తర్వాత EPFOలోని ఆసక్తి గల సభ్యులందరికీ అధిక పెన్షన్ ఎంపికను ఇవ్వాలని కోరిన దరఖాస్తుల కేసులు అనేక సమస్యల కారణంగా పూర్తిగా అమలు కాలేదు. Thank you for watching this video.